నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. కవితక్క BC వాదం ఎత్తుకున్న తర్వాత అంటే పై పైకి BC వాదం వాడుతూ ఉన్నది, లోపల మాత్రం లోపల అంటే వీళ్ళు ఏది జెండాలు మోసడానికి జిందాబాలు కొట్టడానికి బీసీలను వాడుకుంటా లోపల మాత్రం ఈ కవితక్క జాగృతి పేరు చెప్పి సంపాదించుకుంటూ మాత్రం రావుల కోటగా అట్లనే ఆ క్యాడర్ అనేది తయారు చేసుకునే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అయితే దీనికి సంబంధించి మన ఒక సెన్సేషనల్ న్యూస్ మనకు దొరికింది. దానికి సంబంధించి ఒక వ్యాఖ్యలు అయితే సంగ్రామ్ సింగ్ మనతో లైన్లోకి వచ్చే అవకాశం ఉన్నది. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే అంతకన్నా ముందు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుంట్ల కవితను మరొక పదవి నుంచి తీసేసారు. ఇగో ఇదే కొప్పులీశ్వర్ బీఆర్ఎస్లో గందరగోళం, కొప్పులీశ్వర్ నియామకంతో కొత్త చర్చ. ఏది టీబీజీకే ఉన్నది కదా, టీబీజీకే ఎస్లో గౌరవ అధ్యక్షురాలి పదవి నుంచి ఎమ్మెల్సీ కవితను తొలగించారు. నేను మొన్న ఏం చెప్పింది, నేను ఉన్నా అలానే ఉన్నా గౌరవ అధ్యక్షురాలుగా కొనసాగుతున్నా అని చెప్పిందా, అలాకెళ్ళి తొలగించారు. ట్రేడ్ యూనియన్ నిబంధనలు ఉల్లంఘించిన ఉల్లంఘించారంటూ ఎమ్మెల్సీ వర్గం, ట్రేడ్ యూనియన్ నిబంధనలను ఉల్లంఘించారంటున్న ఎమ్మెల్సీ వర్గం జనరల్ బాడీ మీటింగ్ లేకుండా ఎలా నియమిస్తారంటూ నిరసన, కేటీఆర్ చర్యలపై అసహనం చేస్తూ ఉన్నారట. అయితే ఇక్కడ టీబీజీకే ఎస్ గౌరవ అధ్యక్షుడిగా కొప్పులీశ్వర్ను నియమించారు. మరి ఏది కవిత కవితక్క విలువ ఏది? ఏం లేదు, ఇదంతా ఇదంతా డ్రామా. సింపుల్గా చెప్పాలంటే ఏది వీళ్ళు సంపాది వీళ్ళ నాయన సంపాదించిన సొమ్ములో ఈ కేసీఆర్ ఇక్కడ పంచిపెట్టే కాడ అంటే అన్నకు మరి అన్నకు ఎక్కడిస్తావు నాకు ఎక్కడిస్తావు అనే కాడ తేడా వచ్చింది. దీన్ని దీనంగా Telangana ఉద్యమంలో ఒక పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకుపోయే దిశగా ముందుకెళ్తున్నట్టు ఒక BC ఎజెండా ముందుకు, అసలు నువ్వు బీసీఏ కాదు, BC ఎజెండా BC ఎజెండా బీసీల కోసం న్యాయం చేస్తా అంటే ఎన్ని చిలుకలు BC ఉద్యమాన్ని పక్కదారి పట్టించేందుకే బీసీలను BC రాజ్యాధికారం దిశగా పోయే దిశను ఆపడం కోసమే ఈ కుట్రలు పడుతూ ఉన్నారు. మనం దీనికి సంబంధించి అంటే కవితకు కమిటీలు వేసింది కదా, కమిటీలో ఎవరెవరు ఉన్నారు, జెండాలు మోసి జిందాబాదులు కొట్టే కాడ ఈ ఈ కార్యకర్తలు జై జేజేలు కొట్టే కాడ ఎవరు ఉన్నారు, బీసీలు ఉన్నారా, ఎస్సీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా, ఈ ఈ రావులకోటకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా, మరి దండుకునే కాడ పైసలు దండుకునే కాడ పేర్లు చెప్పి దందాలు చేసి సెటిల్మెంట్ చేసే కాడ వీళ్ళు ఎవరు ఉన్నారు అనేది ఒకసారి మనం సంగ్రామ్ సింగ్ అన్నతో మాట్లాడదాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పైన పటారం లోన లోటారం అన్నట్టు కవితక్క చేస్తున్న వ్యాఖ్యలు Telangana రాష్ట్రంలో ఒక సెన్సేషనల్ వార్తగా నిలుస్తూ ఉన్నాయి. ఎందుకంటే BC నినాదం ఎత్తుకునేది BC నినాదం బీసీల కోసం కొట్లాడుతూ ఉంటుంది. మరి బీసీలను ముంచేదాన్ని కొట్లాడుతుందా, బీసీల కోసం ఎట్లా మాట్లాడుతుంది, ఏం కథ, బీసీలను ఏ ఏ రకంగా ముంచుతుంది అనేది ఒకసారి సంగ్రామ్ సింగ్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో హలో
హలో
అన్న నమస్తే సంగ్రామ్ సింగ్ అన్న.
నమస్తే నమస్తే
అన్న ఇప్పుడు కల్వకుంట్ల కవిత ఈ పైన పటారం లోన లోటారం అన్నట్టుగా ఈ జెండాలు జిందాబాదులు కొట్టే జెండాలు మోసే కాడ జిందాబాదులు కొట్టే కాడ మన BC ఎస్సీ ఎస్టీ మైనార్టీలను పెట్టి ఇది ఏదైతే ఉంటుందో ఇప్పుడు వాళ్ళు దండుకునే కాడ సంపాదించి కూడా ఈ రావుల కోటాను నిజంగా ఎంపిక చేసుకుంటున్నట్టు ఒక వార్తలు వస్తున్నాయి. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారన్న?
నేను స్టార్టింగ్ నుంచే చెప్తా ఉన్నా, అక్కడ జరిగేటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో కొందరు చూడడానికి, నేను ఒక మీడియా ఛానల్లో మాట్లాడినప్పుడు ఆ మీడియా అతను అడిగింది ఏంటంటే, మరి BC వాళ్ళకి ఎక్కువ పదవులు ఇస్తున్నారు కదా, ఏంది నష్టం ఏంది అని చెప్పేసి.
ఎస్.
బరాబర్ నష్టం జరుగుతా ఉంది. వీళ్ళందరినీ <clears throat> రాష్ట్రంలో అందరికీ బీసీలకు మేము పదవులు ఇచ్చినాం, బాధ్యతలు ఇచ్చినాం అని చెప్పేసి ఏ పెదవి మెద మెదపకుండా పనులు చేయిస్తున్నారని నేను చెప్తా ఉన్నా. దానికి ఇంతకు ముందు నేను ఎంతో మంది రావుల పేర్లు చెప్పిన, ఇప్పుడు కూడా ఈ తెలంగాణలో BC వాదం ఎత్తుకున్న కవితక్క ఆఫీస్లో మొన్నటికి మొన్న వేసినటువంటి కమిటీలో ఎవరైతే కీరోల్లో ఉంటారో, ఎవరైతే డోర్ లాక్ చేసే కాడ ఉంటారో, ఎవరైతే అన్ని విషయాలు తెలుస్తాయి బీసీలను ఇక్కడ పెడితే నా బండారం బయటపడుతుందని చెప్పి మొన్నటికి మొన్న వేసిన కమిటీలో మేము బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చినని చెప్తా ఉన్నారు. మరి రాధికారావు ఎవరు? పర్సనల్ సెక్రటరీ, పర్సనల్ గా ఆమె బాధ్యతలు చూసే ఆమె. ఇంకో ఇప్పుడు సంతోష్ రావు ఎవరు? ఇప్పుడు బాలాజీరావు ఎవరు ఇన్ఛార్జ్? ఇప్పుడు కొత్తగా ఆఫీస్ ఏదైతే Telangana
అంటే మొత్తం రావుల కోటనే ఈ పకడ్బందీగా ఈ డబ్బులు వచ్చే కాడ లేకపోతే ఈ లావాదేవీల కాడ మొత్తం రావుల కోటనే దగ్గర పెట్టుకున్నదా?
ఆ శరత్ రావు కీ రోల్ పోషించే శరత్ రావును ఇంకా ఎందుకు ఉంచినట్టు? ఆయన ద్వారానే ఇదంతా Telangana జాగృతి భ్రష్టు పట్టిపోయిందని ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా. ఆయన ఆయన వల్లనే ఎంతో మంది బీసీలకు అక్కడ అన్యాయం జరిగింది. మళ్ళీ బీసీలకు అన్యాయం చేయడానికి అతన్ని పెట్టి ఇంకా కొంతమంది రావులను అంటే పేరు కూడా బయటికి రాకుండా బ్యాక్ డోర్ దగ్గర వ్యక్తిగతంగా అన్ని విషయాలు ఎక్కడైతే చర్చించుకుంటారో అక్కడ మాత్రం ఓసీలను పెట్టింది. బాలాజీరావు ఎవరు? ఈ office incharge, second incharge Santosh Rao Ramanthapur లో ఉంటారు. మరి ఈ రాధికారావు అంటే ఇప్పుడు BC వాదం ఎత్తుకున్న ఈ తరుణంలో కూడా వాళ్ళు ఓసీలకు అక్కడ పెద్దపీట వేసి ఇక్కడ బీసీలతోని గ్రౌండ్ లెవెల్లో పనిచేయించి జాగృతి వాళ్ళ ఉనికి చాటుకోవడానికి ప్రోగ్రాములు చేయిస్తా ఉన్నారు. ఈ పదిహేను రోజులు అమెరికా వెళ్ళిన పర్యటనలో ఎప్పుడు కూడా లండన్ వెళ్లే ముందు లేకపోతే విదేశాలకు వెళ్లే ముందు కమిటీలు వేస్తారు. ఆమె వచ్చేంత వరకు వాళ్ళ ఉనికి చాటుకోవడానికి ఈ బీసీలు పనికొచ్చే విధంగానే ఈ ఇవన్నీ కట్టబెట్టి నేను బీసీలకు పెద్ద పీట వేస్తున్నా అని చెప్తా ఉన్నారు. ఇది మాత్రం ఇది ఇంకా అన్యాయం జరుగుతున్న.
అంటే ఇలా ఇప్పుడు ఇలా జాగృతిలో పనిచేస్తున్న బీసీలు ఏమనుకోవాలి అసలు? బీసీలు జెండాలు మోసడానికి, జిందాబాద్లు కొట్టడానికి గత పదిహేను సంవత్సరాలుగా మీరు పనిచేసి నేను మిమ్మల్ని సర్వం వాడుకొని బయటకు గెంటేసింది కదా. ఈ ఈ ఇప్పుడు ఇప్పుడు కొత్తగా బీసీలు ఈ బీసీలను జాయిన్ చేయించుకోవడానికి కారణం ఏంది?
అవును,
అంటే వీళ్ళకు బానిసత్వం చేయడానికా?
అంటే ఇప్పుడు ఈ పదవులు అన్నది బయటికి కనబడతాయి కాబట్టి అందరూ ఎక్కడ చూసినా బీసీలకు అధ్యక్ష పదవి ఇచ్చినాము, కన్వీనర్ల పోస్టులు ఇచ్చినాము, మండల కన్వీనర్లు ఇచ్చినాము, గ్రామ కన్వీనర్లు ఇచ్చినాము, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇచ్చినాము, రాష్ట్ర అధ్యక్షులు చేసినాము అని చెప్పి చెప్తా ఉన్నారు కదా. ఇవన్నీ పైకి కనబడడానికి ఫలానా బీసీకి ఇచ్చినా అని చెప్పుకోవడానికి మాత్రమే. కానీ అక్కడ కీ రోల్ మొత్తం వహించేది మొత్తం వహించేది మొత్తం ఓసీలు, రావులు, ముఖ్యంగా రావులు మాత్రమే. ఇంకా అన్యాయం చేయడానికి ఇదంతా బీసీలు అందరు గమనించాలని చెప్పేసి నేను మొదటి నుంచి డే వన్ నుంచి చెప్తా ఉన్నా.
ఇది ఇది మాత్రం చాలా అన్యాయం జరుగుతా ఉంది బీసీల మీద. ఇది కపట ప్రేమ చూపించడానికి, BC వాదాన్ని నేను ఎత్తుకున్నా కాబట్టి బీసీలకు పదవులు ఇచ్చినా అని చెప్పుకోవడానికి సరిపోతుంది అంతే తప్ప ఇది బీసీలకు నిజంగా న్యాయం చేసే విధంగానైతే
అంటే కల్వ కల్వకుంట్ల కవిత మళ్ళొకసారి బీసీలను నిండా ముంచడానికి తన క్యాడర్ తయారు చేసుకుంటుంది, ఏది తొక్కడానికి.
అంతే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అంటే ఇంతకు ముందు ఫస్ట్ తరం బీసీల ద్వారా పనులు చేయించుకొని జాగృతి ఉనికి కాపాడుకొని అవసరం ఉన్నప్పుడు Telangana జాగృతి, అవసరం లేనప్పుడు దాన్ని మళ్ళీ స్తబ్దతగా ఉండడం, మళ్ళీ ఆమె ఉనికి చాటుకోవడానికి భారత్ జాగృతి అని, ఇప్పుడు సింగరేణి జాగృతి అని, ఇప్పుడు జాగృతి పెట్టిన ఈ తరుణంలో కూడా బ్యాక్ డోర్ లో ఈ రాధికారావు, సంతోష్ రావు, బాలాజీరావు లాంటి వాళ్ళు నిన్ను కొత్తగా నియమించుకొని మరి ఇప్పుడు బీసీలకు ఏం చెప్తారు అనేది మనం చూడాలి. ఎందుకంటే అక్కడ జరిగేది మొత్తం నేను అదే అంటున్నా, పదవులు లేకుండా అక్కడ కీరోలు వహించేది రావులు, పదవులు తీసుకొని తెలంగాణలో జాగృతి ఉనికి చాటేది బీసీలు. BC వాదం ఉన్న తరుణంలో మేము బీసీలకు ఇచ్చినాం చెప్పుకోవడానికి తప్ప ఇక్కడ మాత్రం వేరే ఏదీ లేదు.
రైట్ రైట్ అన్న. అంటే మొత్తానికైతే బీసీలను మరోసారి నిండా ముంచడానికి కల్వకుంట్ల కవిత గారు రెడీ అవుతున్నారు, సిద్ధమవుతున్నారు అంటారు.
రెడీ అవుతున్నారు. ఇప్పుడు సింగరేణి జాగృతిలో కూడా బీసీలను పెద్దపీట వేసినామని చెప్పి చెప్తా ఉన్నారు.
ఆల్రెడీ టీబీజీకేలే అలాగెళ్ళి తీసేసారు కదా, ఈమెను గౌరవ అధ్యక్షురాలుగా మొన్నటిదాకా ఉన్నా అని చెప్పుకున్నది ఇప్పుడు తీసేసారు కదా, కొప్పులీశ్వరం పెట్టారు కదా.
ఆమె ఎప్పుడో ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఆమె ఎప్పుడూ Telangana బొగ్గుగని కార్మిక సంఘానికి, Telangana రాష్ట్ర విద్యుత్ కార్మిక సంఘానికి, Telangana Anganwadi teachers and helpers association కి, Telangana గుర్తింపు పొందిన పాఠశాల యజమాన సంఘాలకు ఎప్పుడో రాజీనామా చేశారు. ఎప్పుడో రాజీనామా చేస్తే మరి ఇప్పుడు మొన్న మరి ఎందుకు వాళ్ళకి
అంటే అందులోకి వెళ్ళి ఎవరైనా కార్యకర్తలు ఇందులోకి వచ్చి ఈమెతోని జిందాబాలు కొట్టి చేతులు కలిపి ఈమెతోని జిందాబాలు కొట్టి జేజేలు కొట్టడానికి కోసం కావచ్చు నాకు తెలిసి.
అంతే. ఇప్పుడు నిజంగానే మరి గౌరవ అధ్యక్షురాలు ఉన్నప్పుడు ఇప్పుడు నాకు వేధింపులు చేస్తున్నారు అని చెప్పేసి చెప్తా ఉంటే, ఒకప్పుడు కార్యకర్తలను కూడా ఇట్లానే వేధించారు కదా మీరు.
అవునవును.
ఇప్పుడు కార్యకర్తలు వేధించిన మీకు మీ కుటుంబంలోనే వేధింపులు అని కనబడుతున్నాయి. మరి ఎప్పుడో మీరు ఈ యజమాన సంఘాలకు మీరు రాజీనామా చేస్తే నిన్నటికి నిన్న మరి కొప్పులీశ్వర్ గారిని, ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కొప్పులీశ్వర్ గారిని గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకుంటే నాకు వేధింపులు అని చెప్తా ఉన్నారు. మరి అదే సింగరేణిలో పదమూడు స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఎట్లా ఓడిపోయారు? ఈమె గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడే ఓడిపోయినట్టే కదా, మరి దాన్ని అంగీకరించాలి కదా.
అవును అవును అంగీకరించారు ఇది.
మరి కర్మ రిటర్న్స్ అంటే ఇదే. కర్మను నేను బాగా నమ్ముతా అని చెప్పిన కవితక్కకు ఒకప్పుడు కార్యకర్తలను చులకన చేసి ఆ అది చేసిన కవితక్కను ఇప్పుడు అదే కర్మ వెంటాడుతా ఉంది,
అవును. రైట్ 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 అన్న, thank you అన్న, thank you.
అంతే కదా. Okay.
నిజంగా ఏం చెప్తా ఉన్నారంటే ఇలా జాగృతిలో పనిచేసే బీసీలకు మీ బతుకును ఆగం చేసేందుకు కవితక్క మరో కొత్త డ్రామా ఆడుతా ఉన్నది. పదిహేను సంవత్సరాలు పనిచేసి మా బతుకులు ఆగం చేసి ఆగం చేసిపోయింది. ఇప్పుడు నిజంగా వాళ్ళ కుటుంబంలో పడక, అన్నా చెల్లెలకు పడక ఇదో కొత్త దుకాణం ఎత్తుకొని, ఈమె కొత్త దుకాణం ఎత్తుకొని ఇదో కొత్త దుకాణానికి తెరలేపి, ఏది BC వాదం అనే కొత్త దుకాణానికి తెరలేపి ఈమె కల్వకుంట్ల కవిత మరొకసారి బీసీలను విచ్ఛిన్నం చేసేందుకు, అంటే ఈమె స్వలాభం కోసం ఈమె స్వలాభం కోసం బీసీలను విచ్ఛిన్నం చేసి ఈ BC వాదాన్ని బ బలపడకుండా చేసే కుట్రలో భాగంగానే బీసీలను అణగదొక్కే ప్రయత్నంలో భాగంగానే ఈ కమిటీలు వేసి సంపాదించుకునే కాడ రావుల కోట ఉండి ఈ జెండాలు జిందా జిందాబాలు కొట్టి జెండాలు మోసి జెండా ఏది కట్టే కను ఇలా ఈ BC కోటను పెట్టి ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు SANGRAM SINGH గారు. మరి చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, BC మిత్రులారా, BC ఎస్సీ ఎస్టీ మైనారిటీ మిత్రులారా, ఈ కల్వకుంట్ల కవిత చేస్తున్న ఈ ఈ బీ ఈ BC ఉద్యమాన్ని మీరు గుడ్డిగా నమ్మి దయచేసి మోసపోద్దని నేను తెలియజేసుకుంటున్నా. ఎక్కువ మందికి వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.